Hi guys, welcome back to my channel. Welcome back to one more dailyvlog. ఈరోజు టీ పౌడర్ అయితే మనం బయట టీ తాగినప్పుడు చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. సో అది ఎలా ఏంటి అనేది మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అలాగే, కాకపోతే కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుంది. సో దీంట్లో నేను Taj Mahal tea powder and 3 roses tea powder ఉంటుంది కదా, అవి రెండు మిక్స్ చేస్తున్నాను. అండ్ ఈ రెండింటితో పాటు లంసా ఉంటుంది, లంసా టీ అనేసి. సో అది చాలా టేస్ట్ అయితే చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది, అంటే ఫ్లేవర్స్ మనకి ఏవి కావాలో అవి దొరుకుతుంది అనమాట. సో నేను వచ్చేసి ఇది తీసుకున్నాను. అండ్ ఇది నేను చాలా రోజుల నుంచి కొంచెం కొంచెమే యూస్ చేయాలి, మరీ ఎక్కువ వద్దు. సో నేను 2 ప్యాకెట్స్ తీసుకున్నాను కదా టీ పౌడరు, 2 రకాల టీ పౌడర్లు వేసేసి అది కొంచెం లంసా వేసి అండ్ ఇలాచీ పౌడర్, ఆల్రెడీ ఇలాచీ పౌడర్ నేను ఎప్పుడైనా స్వీట్స్లో అట్లా వేసినప్పుడు అవి పైన పొట్టు ఉంటుంది కదా, అది వేసి పెట్టేదాన్ని. బట్ ఈరోజు లేదు, అండ్ నేను స్వీట్స్ కూడా చాలా తక్కువ చేస్తున్నాను కాబట్టి తీయలేదనమాట. సో ఇక్కడ నేను టీ పౌడర్ అయితే రెడీ చేసేస్తున్నాను. అంతేనండి, చాలా ఈజీ, కానీ టేస్ట్ మటుకు మనకి బయట టీ తాగితే ఎలా అనిపిస్తుందో ఆ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కొన్ని అంటే చిక్కటి పాలు అయితే కొన్ని తీసుకున్నాను ఆల్రెడీ, మార్నింగ్ అంతా నేను మరిగించున్నాను కాబట్టి పాలు. సో ఇప్పుడు కొన్ని క్రీమ్ మిల్క్ ఉంటాయి కదా, సో దాంట్లో ఒక 2 tablespoon tea powder and 2 tablespoon sugar వేసేసి మంచిగా బాయిల్ అయిన తర్వాత వేడి వేడి టీ తాగుతుంటే బయట చల్లటి వాతావరణం, అందులోనూ వర్షం పడింది, దానికి నాకు టీ క్రేవింగ్స్ అయితే ఎక్కువ వర్షం పడినప్పుడు. సో టీ బిస్కెట్ అలా, నేను సాల్ట్ బిస్కెటే తింటాను అనమాట. సో అలా టీ తాగేసి స్నాక్స్ తినేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఎందుకో తెలియదు, చాలా రోజులు అయిపోయిందనమాట వెళ్ళక. చాలా రోజులు కాదు, ఎప్పుడో వెళ్తూ ఉంటాను. వెళ్ళినా కూడా ఒక 15-20 మినిట్స్ తప్ప ఎక్కువసేపు ఉండను. అండ్ ఇక్కడ ప్లంబర్ కూడా వచ్చిన్నారంట, సో అది వర్క్ అయితే జరుగుతుంది. క్లైమేట్ చూసారా, నేను వెళ్ళానంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కుక్కలు ఉన్నాయి. సో అవి అయితే ఎంత ప్రేమ చూపిస్తాయో ఈవెన్ మనుషులు కూడా చూపించారండి. దానికి ఉన్నంత ప్రేమ మనుషులకు కూడా ఉండదు. సో మనుషులదంతా స్వార్థమైన ప్రేమ, కానీ కుక్కలది స్వార్థం లేని ప్రేమ అనమాట. సో అందుకే నాకు డాగ్స్ అంటే చాలా ఇష్టం. అండ్ వస్తూనే మా బుడ్డ చూడండి, అంటే దానికి ఒక సంతోషం అనమాట పిల్లలకి, మా అత్త వచ్చింది అని చెప్పేసి. పిల్లలు మా దగ్గరకు వచ్చినారనుకోండి, వాళ్ళు నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళడానికి పేచీ పెడతారనమాట. సో దాని హ్యాపీనెస్ని ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కాక మంచిగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ డ్యాన్స్ వేస్తుంది. సో ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఓపెన్ అంటే వాళ్ళకి ఓపెన్ ప్లేస్ ఎక్కువ కాబట్టి ఆబ్వియస్లీ పాత వీడియోస్ వాళ్ళకి తెలుసు, అంటే పాత సబ్స్క్రైబర్స్కి. సో ఇక్కడ కోళ్ళు అయితే అమ్మ వాళ్ళు బయట నుంచి ఏమీ తెచ్చుకోరు, ఇక్కడ ఉన్న వాటిని అమ్మరు అనమాట. సో ఓన్లీ ఇంట్లో వాళ్ళ వరకే, మాకు అమ్మ వాళ్ళకి మట్టుకే అవి పెంచుతూ ఉంటారు. సో అదండి నాటుకోళ్ళు చాలా టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు. అప్పుడప్పుడు ఫెస్టివల్స్కి అట్లా అమ్మ వాళ్ళు ఇస్తూ ఉంటారనమాట. సో అప్పుడు తెచ్చినప్పుడు మేము చేసుకుంటూ ఉంటాం. అంటే మేము రెగ్యులర్గా అయితే నాన్ వెజ్ తినమండి, చాలా తక్కువ. ఏదో నామకే వాస్తే తినాలా అంటే అన్నట్టుగా తెస్తూ ఉంటాము. అండ్ బుడ్డదానికి చెవు దుద్దులు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చారంట. తీసుకొచ్చినాయి కొత్తవని చెప్పేసి చూపిస్తుంది. సో నీవి కాదు నావి అని చూపిస్తుంది అనమాట. సో పిల్లలకి ఏ చిన్న వస్తువు తెచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అండ్ పిల్లలిద్దరూ బయట వాతావరణాన్ని చూసి వాళ్ళలో ఉన్న ఉత్సాహం బయట ఉప్పొంగుతుందనమాట. అంటే అట్లా కూల్ క్లైమేట్ ఉంటే వాతావరణం అయితే చాలా బాగుందండి నిజంగా అంటే. సో కెమెరాలో సరిగ్గా క్యాప్చర్ కాలేదు కానీ వర్షం పడే మూమెంట్లో క్లౌడీనెస్, ఆ కూల్నెస్ చాలా బాగుంటుంది కదా. ఇక్కడ బోల్డ్ అన్ని మొక్కలు అయితే వేసిందమ్మ, లాస్ట్ ఇయర్ వేసిందండి. పువ్వులు అయితే మనకి నాకు రోజు తెచ్చిస్తారు కదా అమ్మ వాళ్ళు. సో ఇప్పుడైతే పిల్లలకి అంటే మా తమ్ముడు కూతురికి కానీ అమ్మకి కానీ తలనీలాలు ఇచ్చొచ్చారు కాబట్టి శ్రీశైలంలో, కాబట్టి పూలు పెట్టుకోవడానికి లేదు, అందుకే నాకు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. లేకపోతే అస్సలు బుడ్డది ఒప్పుకోదండి. మా తమ్ముడు కూతురు దానికే పెట్టాలంటది, రోజు పెట్టుకొని పోవాలంటది. సో మందార పువ్వులు, రోజా ఫ్లవర్స్ అండ్ సన్నజాజులు, జాజి మల్లె, అన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటే మటుకు బోల్డ్ అంత ప్లస్ పాయింట్, ఎన్ని మొక్కలైనా నాటుకోవచ్చు. మనం అస్తమానం అంటే ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అస్తమానం పువ్వులు అయితే బయట కొనాల్సిన అవసరం ఉండదు కదా. సో చిన్న చెట్టు అయినా పువ్వులు అయితే బోల్డ్ అన్ని వస్తాయి. అండ్ వీళ్ళైతే అసలు నన్ను వీడియో అయితే అస్సలు తీసుకొనియడం లేదు, వీళ్ళనే తీయాలంట. కాకపోతే వాళ్ళు పిల్లలు స్నానానికి వెళ్తున్నారనమాట, అందుకే నేను వీడియో తీయడం లేదు. అయినా సరే నేను ఎటు వెళ్తే అటు వస్తూ ఉన్నారు. సో చూసారా ఫ్లవర్స్ ఎంత బాగా అనిపిస్తున్నాయి అంటే చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో షూట్ చేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళ దగ్గర మేకలు, కోడి పిల్లలు అవి చాలా ఉన్నాయన్నమాట. సో అవి ఈవినింగ్ అయ్యేసరికి దాని సౌండ్స్, మార్నింగ్ అయ్యేసరికి వేకప్ కాల్ లాగా అవి మంచిగా సౌండ్స్ ఇస్తూ ఉంటాయి కదా, ఆ సౌండ్స్కే బాగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే నేను కొంతసేపు అలా కూర్చుందామని చెప్పి కూర్చుంటున్నా. అమ్మ అయితే పూలు కడుతున్నారనమాట. టీ తాగి కొంతసేపు అలా కూర్చున్నాను. ఇంట్లో టీ తాగొచ్చాను. అండ్ నాన్ వెజ్ చేసున్నాను, తీసుకెళ్ళంటే ఆఫ్టర్నూన్ ఇచ్చిందే అయిపోలేదు. సో ఇంకా ఇంట్లో తినేవాళ్ళు తక్కువ అనమాట బేసిక్గా, అమ్మ వారు బాబే కాబట్టి. సో నేను కూడా ఎక్కువ తినట్లేదు, ఓకేనా? మరి నాన్ వెజ్ ఎక్కువ తిన్నారని అనుకోద్దండి.
నేను వచ్చిన కొంచెం సేపటికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, గాలులు, వర్షము. సో ఇక్కడ నుంచి ఒక 2 అడుగులు వేస్తే మా ఇల్లేనండి. అక్కడ అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయి కదా, అదే అనమాట. కాబట్టి అంత ధైర్యంగా వచ్చాను. వర్షం అయితే ఫుల్గా పడుతుంది, పవర్ పోయింది. ఇప్పుడు ఈ టైంలో పోయిన పవరు నైట్ అంతా రాలేదు. సో ఒక హాఫ్ అన్ అవర్ వస్తుంది, మరి పోతూ ఉంది. వర్షం పడితే ఇది ఒక బేజారు వస్తుందండి, పవర్ ప్రాబ్లం అనమాట. నేను దట్టు ఇడ్లీ వేయాలి, చట్నీ కోసం వెయిట్ చేస్తున్నా, చట్నీ చేయాలి కదా అని చెప్పేసి. అండ్ that మాకు అపార్ట్మెంట్ కదా, మాకు ఇట్లా వర్షం పడినప్పుడు మటుకు చాలా ఇబ్బంది. వర్షంకి గాలి సరిగ్గా రాదు అపార్ట్మెంట్లో. ఇట్లా ఓపెన్ ప్లేస్ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది, హాయిగా చల్లటి గాలి వస్తుంటుంది కదా. ప్రతిరోజు ఉండే పనులేనండి మనకి ఇంటి దగ్గర. సో ఒక హాఫ్ అన్ అవర్ అన్నా అట్లా వచ్చి రిలాక్సేషన్గా అట్లా కూర్చొని అమ్మతో కొంతసేపు అట్లా కబుర్లు చెప్దామని చెప్పేసి ఈరోజు ఎట్లయినా సరే ఎంత పనున్నా సరే వదిలేసి ఇక్కడ కొంతసేపు వచ్చేసాను అనమాట. సో వచ్చానా లేదో వర్షం కూడా పగబట్టేసింది. వచ్చిన 5 మినిట్స్కి చూసారా క్లౌడీగా ఎంత మబ్బులు లేసున్నాయో. మాకు తెలంగాణ దగ్గర అనమాట, అంటే కొంచెం దగ్గరే. సో అక్కడ ఫుల్ వర్షం పడింది అనుకోండి, ఇక్కడ క్లైమేట్ చేంజ్ అయిపోతుంది. అండ్ ఇక్కడ బీభత్సమైన వర్షం, నైట్ అంతా ఫుల్ వర్షమే. ఆ వర్షం కూడా ఒక 5 మినిట్స్ పడుతుంది, పడినప్పుడు బాగానే వస్తుంది వర్షము. ఇంకా కాసేపటికి మళ్ళీ తగ్గిపోతుంది అనమాట. అమ్మ వాళ్ళు ఇట్లా కొంచెం బయట ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి అట్లా బయట మంచం వేసుకొని గాలి అయితే ఆగిపోయింది. మళ్ళీ వర్షం పడేట్లుగా ఉందనమాట. బుడ్డలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు అంటే, ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి ప్లేస్ ఉంది కానీ పిల్లలు ఎక్కువ లేరనమాట. అందుకే అప్పుడప్పుడు అక్కడికి వస్తూ ఉంటారు. వచ్చారనుకోండి వెళ్ళరు, అందుకే ఎక్కువ శాతం రానియదమ్మ. నెక్స్ట్ టైం మళ్ళీ స్కూల్కి వెళ్ళడానికి చాలా పేచీ పెట్టేస్తారు, ఆ రోజంతా స్కూల్కి వెళ్ళరు. అందుకు ఇంకా పిల్లలు ఎక్కువ రారనమాట. సో వీళ్ళిద్దరే ఆడుకుంటూ ఉంటారు, వీళ్ళిద్దరే ఆడుకున్న గొడవ పడిన అక్క తమ్ముళ్ళు వీళ్ళిద్దరే అనమాట. I mean అన్న చెల్లెళ్ళు, సారీ. సో ఇంకా ఇక్కడ మా వాడికి గుండు ఉంది కదా, పాపం వాడిని చూపెట్టొద్దంట, నన్ను చూపెట్టొద్దని చెప్తున్నారు. ఉన్నంతసేపు పిల్లలతో కొంచెం అట్లా ఆట ఆడుకుంటూ బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను అనమాట. ఎప్పుడు రాను నేను, చాలా తక్కువ అనమాట. అండ్ వెనక నాన్నైతే ఇంట్లో పని చేపిస్తున్నారు, ప్లంబింగ్ వర్క్ అయితే జరుగుతుంది. సో మాది ఫ్లోరైడ్ వాటర్ కాబట్టి స్ట్రక్ అయిపోయినాయి అనమాట వాటర్, అందుకోసం. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేనైతే పల్లీ చట్నీ, టమాటా, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, కొత్తిమీర అన్నీ వేసి పల్లీలు వేసి చట్నీ నూరేసాను. నాకు చట్నీ ఒకటి ఉంటే సరిపోదండి, నైట్ డిన్నర్లోకి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇడ్లీ, చట్నీ, సాంబార్ ఇవి ఖచ్చితంగా ఉండాల్సిందే, లేకపోతే నాకు సాంబార్ లేకపోతే అస్సలు తిన్న ఫీలింగ్ ఉండదన్నమాట. ఈ మధ్యకాలంలో అయితే నాకు మోస్ట్ ఫేవరెట్ ఫుడ్ అయిపోయింది ఇడ్లీ సాంబారు. సాంబార్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే, చట్నీ లేకున్నా సరిపోతుంది కానీ. సో కొంచెం తక్కువ చేశాను అనమాట chutney, sambar, idli. So night dinner కదా, కొంచెం తక్కువగా తినేస్తారని చెప్పేసి.
సో ఇంకా నిన్నైతే వీడియో ఈవినింగ్ ఏం షూట్ చేయలేదు, because నిన్న అంత పెద్ద వర్షం పడిన తర్వాత మాకైతే పవర్ ప్రాబ్లం. సో వర్షం పడితే పవర్ ఉంటుంది. వర్షం పడి ఆగిపోయిన తర్వాత అయితే ఇంకా కరెంట్ పోతుందన్నమాట. సో అప్పటి నుంచి ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. నైట్ డిన్నర్లోకి లైట్గా సాంబారు అండ్ ఇడ్లీ చట్నీ అయితే వేసుకున్నాము. నైట్ టైం ఎందుకో సాఫ్ట్ ఫుడ్ తినాలనిపిస్తుంది అండి. నాన్ వెజ్ అమ్మ వాళ్ళు తీసుకొని వచ్చారు, బట్ నాకు అంత ఏం తినాలనిపించలేదు. నిన్న మేమేం చేసుకోలేదు, ఎగ్ కర్రీ చేస్తున్నాను కదా, సో అది ఒకటే తినేసి ఇంకా మట్సంగా కూర్చున్నా. అమ్మ వాళ్ళు నాన్ వెజ్ తీసుకొని వచ్చారు. ఎంత మానేద్దామని చెప్పినా సరే ఎక్కడో ఒక చోట నుంచి వస్తూ ఉంటుంది. అండ్ నైబర్స్ కూడా ఇచ్చున్నారు. సో ఇంకా అది ఆఫ్టర్నూన్ తినేసి ఇంకా నైట్ అయితే సాఫ్ట్గా ఇడ్లీ తినేసి అలా నైట్ అయితే ఇంకా రెస్ట్ తీసుకున్నాను అనమాట. అండ్ వీడియో ఎడిట్ చేస్తుంటే అవుట్రో ఇవ్వలేదు కదా, సో అది మర్చిపోతున్నాను. అండ్ నిన్న కరెంట్ కూడా లేదులేండి. సో కరెంట్ ఉంటే నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నా, హెయిర్ ఆయిల్. సో అది నేను ఈరోజు ప్రిపేర్ చేస్తాను. ఈరోజు ప్రిపేర్ చేసి నేను మీతో షేర్ చేస్తాను. ఆయిల్ చాలా బాగా పనిచేస్తుందండి. నేను ఎలా చేస్తాననేది మీతో షేర్ చేస్తాను, ఓకేనా? సో ఓకేనండి, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింటే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, bye, take care.